హాయ్ ఫ్రెండ్స్, మనం ఇంతకు ముందు వీడియోలో ఇసుకను ఆన్లైన్లో ఎలా కొనుగోలు చేయాలనే విషయం అయితే మనం తెలుసుకున్నాం. ఇప్పుడు ఏపీలో ఇసుక రవాణా ఛార్జీలు ఎలా ఉండబోతున్నాయనేది ఈ వీడియోలో అయితే మనం తెలుసుకోబోతున్నాం. ఈ వీడియోలోకి వెళ్ళబోయే ముందు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి. ఉచిత ఇసుక పంపిణీలో రవాణా ఛార్జీల భారం తగ్గించే దిశగా ప్రభుత్వం కీలక నిర్ణయం అయితే తీసుకుంది. రాష్ట్ర వ్యాప్తంగా రవాణా ఛార్జీలు ఒకే విధంగా ఉండేలా ధరలను ఖరారు చేసింది. ఈ మేరకు గనుల శాఖ ముఖ్య కార్యదర్శి ముఖేష్ కుమార్ మీనా ఉత్తర్వులు జీవో 52 జారీ చేశారు. ఇసుక రవాణా కోసం గనుల శాఖ వద్ద రిజిస్టర్ చేసుకున్న ట్రాన్స్పోర్ట్ కంపెనీలు, లారీ అసోసియేషన్ల ప్రతినిధులతో జిల్లాల వారీగా ఇసుక కమిటీ చర్చలైతే జరపడం జరిగింది. ఈ సందర్భంగా అవి ఇచ్చిన సూచనల మేరకు రవాణా ఛార్జీలను ఖరారు చేసినట్లుగా గనుల శాఖ అయితే పేర్కొనడం అయితే జరిగింది. ఇసుక సరఫరా చేసే స్టాక్ పాయింట్ల నుంచి డెలివరీ చేసే వరకు ఉండే దూరాన్ని ప్రామాణికంగా తీసుకొని ధరలను నిర్ణయించారు. ట్రాక్టర్కు 4.5 టన్నులు, 6 టైర్ల లారీకి 10 టన్నులు, 10 నుంచి 14 టైర్ల లారీకి 18 నుంచి 35 టన్నుల వరకు కిలోమీటర్కు ఏ మేరకు ధర వసూలు చేయాలో ప్రభుత్వం ఈ జీవోలో నిర్దేశించడం అయితే జరిగింది. స్టాక్ పాయింట్ నుంచి 10 కిలోమీటర్ల లోపుగా 4.5 టన్నుల ట్రాక్టర్కు కిలోమీటర్కు రూ. 13.05 చొప్పున ధర వసూలు చేయాలని, 6 టైర్ల లారీకి 10 టన్నులకు గాను కిలోమీటర్కు 10 రూపాయల 7 పైసలు, 10 నుంచి 14 టైర్ల లారీకి, 18 నుంచి 35 టన్నుల లారీకి 9 రూపాయల 4 పైసలు గాను ధరలనైతే నిర్ణయించారు. 11 నుంచి 20 కిలోమీటర్ల దూరంలో ఇసుక డెలివరీ చేయాలనుకుంటే తొలి 10 కిలోమీటర్లకు ఆర్ ఒకటవ ధర, ఆ తర్వాత 11వ కిలోమీటర్ నుంచి ఆర్ రెండవ ధర వర్తింపజేస్తారు. ఇలా కిలోమీటర్కు కిలోమీటర్ చొప్పున ధరను ఖరారైతే చేశారు. రాష్ట్రమంతటా ఇవే ధరలను అమలు చేసే విధంగా చర్యలైతే తీసుకోవడానికి గనుల శాఖ కమిషనర్ ఆదేశించారు. ఇప్పుడు ప్రభుత్వం నిర్ణయించిన రవాణా ఛార్జీలు ఏ విధంగా ఉండబోతున్నాయి అనేది మనం తెలుసుకోబోతున్నాం.
స్టాక్ పాయింట్ నుంచి 10 కిలోమీటర్ల లోపు ట్రాక్టర్కు 13 రూపాయల 5 పైసలు, 6 టైర్ల లారీకి 10 రూపాయల 7 పైసలు, 10 నుంచి 14 టైర్ల లారీకి 9 రూపాయల 4 పైసలు తీసుకోవడం అయితే జరుగుతుంది. అదేవిధంగా 11 నుంచి 20 కిలోమీటర్ల లోపు ట్రాక్టర్కి 12 రూపాయల 8 పైసలు, 6 టైర్ల లారీకి 10 రూపాయల 2 పైసలు, 10 నుంచి 14 టైర్ల లారీకి 8 రూపాయల 9 పైసలు. అదేవిధంగా 21 నుంచి 30 కిలోమీటర్లకి ట్రాక్టర్కి 12 రూపాయల 8 పైసలు, 6 టైర్ల లారీకి 10 రూపాయల 2 పైసలు, 10 నుంచి 14 టైర్ల లారీకి 8 రూపాయల 9 పైసలు. అదేవిధంగా 31 నుంచి 40 కిలోమీటర్ల ట్రాక్టర్కి 12 రూపాయల 8 పైసలు, 6 టైర్ల లారీకి 10 రూపాయల 2 పైసలు, 10 నుంచి 14 టైర్ల లారీకి 8 రూపాయల 9 పైసలు. 40 నుంచి 80 కిలోమీటర్లకు ట్రాక్టర్కి 6.33 పైసలు, 6 టైర్ల లారీకి 6.3 పైసలు, 10 నుంచి 14 టైర్ల లారీకి 6.3 పైసలు. 40 నుంచి 80 కిలోమీటర్ల దానికి ఛార్జీలు మొత్తం ఒకే రకంగా ఉండనున్నవి. తర్వాత 80 కిలోమీటర్ల పైన నడిచే వాహనాలు ట్రాక్టర్ని అయితే ఇందులో మెన్షన్ చేయలేదు. 6 టైర్ల లారీ 3.5 కిలోమీటర్లు, 10 నుంచి 14 టైర్ల లారీ 3.5 పైసలుగా నిర్ణయించడం అయితే జరిగింది. ఈ విధంగా ఈ రవాణా ఛార్జీలు అయితే ఉండబోతున్నవి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.